అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల. యోగి వేమన పద్యములు తాత్పర్యము Part four not three. మనల్ని ప్రగతి పథంలో నడిపేందుకు ఎంతగానో దోహదపడే యోగి వేమన పద్యాలను తాత్పర్యంతో సహా రోజుకి మూడు పద్యాల చొప్పున చిన్న చిన్న భాగాలుగా తెలుసుకుందాం. వేమన పద్యాలు ట్వెల్వ్ not three. కలిమి సుఖ దుఃఖములకును గారణంబు సంపదలు గల్గ నెవరికి శాశ్వతంబు తెలివి సంపద గలవాడే దేవసముడు నిత్యమది హర్షదాయిని నిజము వేమా. తాత్పర్యము: సంపద వలన సుఖము కలుగును, దుఃఖము కలుగును. రెండింటికీ సంపదయే మూల కారణమగుచున్నది. సంపదలు శాశ్వతముగా ఉండవు, ఎల్లప్పుడూ సుఖాలే ఉండవు. నిజముగా తెలివి అనెడి సంపద గలవాడే దైవంతో సమానుడు. జ్ఞానం వలన నిత్యము సంతోషము కలుగును. అది నిజము. వేమన పద్యాలు ట్వెల్వ్ not four. కలియుగంబునందు ఘనతకు నైత్యంబు ఘనత నైత్యమునకు గలుగుచుండు శ్రద్ధ భక్తి లేక జనులుండ్రుగావున విశ్వదాభిరామ వినురవేమ. తాత్పర్యం: కలియుగమునందు నీచ మహత్ అనునట్లు నీచమైనది ఘనత వహించుచుండును. జనులు శ్రద్ధ భక్తి లేక ఉంటుంటారు. వేమన పద్యాలు ట్వెల్వ్ not five. కలియుగముననున్న కాపు కులానకు వేమన ధన కీర్తి విక్రయించే నున్న ధర్మమెల్ల నుర్విపై నరులకు గోరుబెట్టు వరము గోరి వేమ. తాత్పర్యము: ధర్మమంతా భూమిపై గల మానవులకు కోరిబెట్టవలెనని వేమన కలియుగములో ఉన్న కాపు కులానికి తన కీర్తిని విక్రయించినాడు. To be continued. Thank you for watching and your support.
సర్వే జన సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు. శివార్పణం.